ప్రేమ వెనక్కి వచ్చాను.
మన రామారావు
ఫోటో కొట్టవా నాకు? రెండు మూడు ఫోటోలు కొట్టవా?
ఏ గాంధీ, ఒక్క నిమిషం.
అన్యాయం సార్, నేను చేయలేదు సార్.
ఓకే, పర్లేదు, మీరు ఒక్క నిమిషం కూర్చో, చేపిస్తాం.
అంటే మీరు 100 నేను ఇప్పటిదాకా మీకు చేపించండి సార్. అందరి ముందు ఇప్పుడు వీడియో ముందు ఆయన చెప్పమని చెప్పండి సార్.
సరే సరే, ఇదిగో కూర్చో, ఫస్ట్ కూర్చో.
ఆయన చేపిస్తా నేను పోతా సార్. మీరు అన్యాయంగా ఇప్పుడు అన్యాయం చేయొద్దు సార్ నన్ను.
సరే, కూర్చో నువ్వు. సరే, నువ్వు కూర్చో.
నా జీవితాన్ని అన్యాయం ఎవరో ఇచ్చి ఎవరో చేసిన దానికి నన్ను అన్యాయం చేస్తే అన్యాయం సార్.
సరే, ఎవరు కాదు, చెప్పు, కూర్చో. సరే, ఓకే, ఫస్ట్ నువ్వు కూర్చోపా.
నాకు డబ్బులు నాకు ఇవ్వలేదు, నాకు ఎవరు తెచ్చివ్వలేదు. నన్ను అన్యాయం చేస్తే మాత్రం బాగా సార్. ఆయన కన్ఫెషన్ ఇప్పించండి సార్, ఇప్పించండి సార్.
సరే, నువ్వు కూర్చో, ఇప్పిస్తా. అది వీళ్ళ ముందు కాదు, ప్రెస్ ముందు కాదు కదా, అవి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ ముందు కన్ఫెషన్ ఎవరు చేస్తావు?
ఆ ఇన్వెస్ట్ ఆయన ముందు ఇప్పిస్తే అయిపోదు కదా సార్.
నువ్వు ఫస్ట్ కూర్చుంటావా లేదా? కూర్చోకపోతే నీ ఇష్టం.
మీరు ఏం చేస్తారు సార్? కొడతారా?
నువ్వు కూర్చోకపోతే నీ ఇష్టమే.
లేకుంటే కొట్టి చంపండి, లేకుంటే
నువ్వు కోఆపరేట్ చేయకపోతే నీ ఇష్టం, మాదే ఉంటుంది.
చేయండి సార్. ఇప్పుడు నేను మాత్రం ఏం చేస్తాను? నాకు డబ్బులు రాలేదు, నాకు డబ్బులు ఎక్కడ కట్టిరో తెలియదు.
సరే, నువ్వు కోఆపరేట్ చేయవా?
నన్ను అన్యాయంగా నన్ను కేసులు ఇరికిస్తున్నారు. నేను ఏం చేస్తా చెప్పు?
ఓ, ప్రతి ఒక్కరు చెప్పే మాటేగా ఇది.
నన్ను అన్యాయంగా కేసులు ఇరికిస్తే నేను ఏం చేస్తా చెప్పండి?
సరే, ఓకే, డన్ డన్.
ఇప్పుడు గన్మన్గా పెట్టుకున్నాను, నా పాప మా మనిషిని పెట్టుకున్నాము.
సరే, మా ఏ బాబు, ఇప్పటి వరకు మేము ఇన్వెస్టిగేషన్ చేసి చేస్తున్నాం.
అవును సార్, నేను మీకు రిక్వెస్ట్ చేసినాము.
నువ్వు కోఆపరేట్ చేస్తావా చేయి, లేదా నేను చేయనంటావా okay, no issue.
నన్ను అక్యూజ్డ్గా చూపించినప్పుడు నేను ఏం చేస్తా సార్?
Okay, no issue, చేయమాకు.
ఇప్పుడు నేనేం చేస్తాను? ఆయన అన్యాయంగా ఇప్పుడు ఆయన తీసుకున్నాడా లేదా నాకు తెలియదు, ఆయన ఎడ కట్టుకున్నాడో నాకు తెలియదు.
చేయకపోతే ఏముంటుంది? నువ్వు కాసేపు కూర్చుంటావా లేదా చెప్పు. కూర్చుంటే క్యాన్సిల్ చేసేస్తా.
నన్ను అన్యాయంగా ఇరికిస్తా అంటే నేను ఇప్పుడు నా జీవితం నాశనం అయిపోయినప్పుడు నేను ఎవరు మిమ్మల్ని అడగకుండా ఎవరు అడుగుతారు?
అసలు కూర్చోండి, క్యాన్సిల్. సర్లే, ఊరికే మాకేం పని లేక వస్తారా?
నా కెరీర్ నా జీవితాన్ని అన్న అన్యాయం చేస్తున్నారు. ఇప్పుడు నాకు ఆయన రూపాయి ఇవ్వలేదు, ఆయన ఎక్కడ కట్టినో నాకు తెలియదు. ఆయన ఏదో హోటల్లో కట్టినా అని మీరు చెప్తున్నారు.
అవన్నీ తర్వాత చెప్పే చోట చెప్తూలే.
ఆ హోటల్ ఒకసారి ఎంక్వైరీ చేయాలి, అది మీరు చేయట్లేదు.
ఓకే, చలో, ప్లీజ్ క్లోజ్ it. చేసే నేను ఎవిడెన్స్ సహా చెప్తాను, మీకు చూపిస్తాను. ఎవరెవరి పాత్ర ఎందులో ఉంది మొత్తం ఇప్పుడు చెప్తాను. నీకు నీ చిట్టా చెప్తా. నీ చిట్టా ఎంతో. లాస్ట్ మంత్ మార్చ్ 19th ఒక గ్రావెల్, లాస్ట్ మంత్ 19th ఒక గ్రావెల్ లారీ వెళ్తాంది. లక్ష్మీపురం వైపు నుంచి భద్రాచలం టౌన్లోకి గ్రావెల్ లారీ వస్తుంది.
అన్న కొద్దిగా జరప అన్న.
అయితే భద్రాచలం టౌన్ పోలీసు వాళ్ళు,
రామకృష్ణ ఇంకొద్దిగా పైకి పెట్టు.
భద్రాచలం టౌన్ పోలీసు స్టాఫ్ ఆ లారీని ఆపారు. గ్రావెల్ తోలడానికి మీకు పర్మిషన్ ఉందా లేదా అని చెప్పేసి లారీని ఆపారు. ఆపిన తర్వాత ఆ లారీని తీసుకుని స్టేషన్ తీసుకొని వచ్చారు. తీసుకొచ్చిన తర్వాత ఈ లోపల లారీ ఓనర్ కూడా వచ్చి సిఐ గారిని కలిశారు. సార్, అది లారీ ఆ హౌస్ కన్స్ట్రక్షన్స్ కోసం మొరం తోలడానికి వెళ్తుంది సార్, గ్రావెల్ తీసుకొని వెళ్తుందంటే మేము కేసు పెడతాము అది ఇది అని చెప్పి సిఐ గారికి చెప్పడం జరిగింది. సిఐ గారు చెప్పడం జరిగింది. సార్, మీ ఇష్టం సార్, అది హౌస్ పర్పస్ కోసం వెళ్తుంది, కమర్షియల్ కాదని చెప్పిన తర్వాత సార్ నీ లోపల సిఐ గారి గన్మెన్ వచ్చి నేను మాట్లాడతానని చెప్పేసి 30,000 రూపీస్ డిమాండ్ చేయడం జరిగింది. ఆ గ్రావెల్ లారీని కేసు పెట్టకుండా వదిలిపెట్టడానికి 30,000 డిమాండ్ చేయడం జరిగింది. ఈ లోపల ఆ గ్రావెల్ లారీ ఓనర్ ఉండి నేను అంత ఇచ్చుకోలేను, కావాలంటే కేసు రిజిస్టర్ చేసుకోండి, నాకు అంత పేయింగ్ కెపాసిటీ లేదంటే మళ్ళీ వెంటనే గన్మెన్ మళ్ళీ వెళ్ళి సిఐ గారితో మాట్లాడిన తర్వాత దాన్ని 20,000కి తీసుకొచ్చారు. సర్లేని మళ్ళీ 20,000 ఇమీడియట్గా ఇప్పుడు కట్టాల్సిందని చెప్పేసి ఆయన మీద బాగా ఒత్తిడి చేస్తే ఆయన విధిలేని పరిస్థితుల్లో ఆయన దగ్గర డబ్బులు ఇప్పుడు రేపు నాకు ఇప్పుడల్లా వెసులుబాటు కాదు, నెక్స్ట్ కడతానంటే కూడా ఒప్పుకోకుండా ఇప్పుడే మీరు కట్టాలని చెప్పేసి ఫోన్పే ద్వారా ఈ లోపల ఎవరైతే ఆ గన్మెన్ రామారావు ఉంటాడో అతను వాళ్ళ ఫ్రెండ్ని ఎవరినో <coughs> ప్రైవేట్ పర్సన్ రమ్మని చెప్పాడు. రమ్మని చెప్పిన తర్వాత అతను వచ్చాడు. అతను వచ్చిన తర్వాత ఫోన్పే ద్వారా అతనికి 20,000 రూపీస్ అమౌంట్ అక్కడే ట్రాన్స్ఫర్ చేయించారు. ఇదే పోలీస్ స్టేషన్ ప్రెమిసెస్లో ఫోన్పే ద్వారా 20,000 ట్రాన్స్ఫర్ చేయించిన తరువాత లారీని రిలీజ్ చేశారు. లారీ మీద కేసు రిజిస్టర్ చేయలేదు. ఫోన్పే చేసింది వీడియో రికార్డింగ్ ఉంది. అంతా చేసిన తర్వాత చేశారు. తర్వాత మేము ఈరోజు మార్నింగ్ వచ్చిన తర్వాత ముగ్గురు, మాకు ఎవరైతే అమౌంట్ రిసీవ్ చేసినటువంటి వ్యక్తి కార్తీక్, అమౌంట్ ఏమని చెప్పిన వ్యక్తి రామారావు, ఆ కేసు పెట్టకుండా అది రిలీజ్ చేయించినటువంటి ఇన్స్పెక్టర్ని ముగ్గురిని కాన్ఫ్రంటేషన్ చేసి మా ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. రామారావుని మా మీడియేటర్, మేము ACBలో ఏ కేసు చేసినా మీడియేటర్ సమక్షంలో చేస్తాం, ఓన్లీ పోలీస్ ఆఫీసర్సే ఉండరు. ఆ మీడియేటర్ సమక్షంలో రామారావు క్లియర్గా చెప్పాడు, సిఐ గారు చెప్పమంటేనే నేను అతని దగ్గర 20,000 రూపాయలు తీసుకొని మా ఫ్రెండ్ అకౌంట్లో వేయించానని చెప్పారు. This is the investigation. So ఇప్పుడు ముగ్గురిని అరెస్ట్ చేస్తాం.
పైకి లేపు.
Thank you.